SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో Vasavi club and Vasavi Vanitha club legend Huzur Nagar వారి ఆధ్వర్యంలో అభయాంజనేయ స్వామి దేవాలయంలో సీతమ్మ వారికి, లక్ష్మీ అమ్మవారికి చీర సారె ఒడిబియ్యం కార్యక్రమంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ ఈ కార్యక్రమంలో చీర సారే programme chairman, international chairman and vice president L V Kumar, జిల్లా గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి, వారి బృందం బిక్కమల్ల కృష్ణ, వెంపటి శబరి, వీరమల్ల వీరవల్లి సతీషు, బి వెంకటేశ్వర్లు, వాసవి క్లబ్ అధ్యక్షులు వరాలపాటి పాపారావు, ప్రధాన కార్యదర్శి వీరవల్లి వెంకటేశ్వర్లు, వాసవి వనితా క్లబ్ లెజెండ్ అధ్యక్షులు పోలిశెట్టి ఝాన్సీ రాణి వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి తపి- Tipirisetti Pravalika Harish, E S I hospital doctor Cheedella Nagendra hospital fridge పదివేల రూపాయల విలువగల బహుకరణ చేశారు. కార్యక్రమంలో రామకృష్ణ మాట్లాడుతూ వాసవి క్లబ్ వారు మరియు వాసవి వనితా క్లబ్ ఆఫ్ కార్యక్రమాలు చాలా మంచిగా చేస్తున్నాం. అమావాస్య భోజనాలు, పుట్టినరోజు వేడుకలు తదితర కార్యక్రమాలు చాలా మంచిగా చేస్తున్నామని కొనియాడారు.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి.
అయిపోగానే బయలుదేరుతా, హుజూర్నగర్ బయలుదేరి ఫోన్ చేస్తాను. ఓకే ఓకే హుజూర్నగర్ బయలుదేరి చెప్తాను.
Irukula Ramakrishna, president, Vasavi club international. మరి ఈరోజు Vasavi club international district one zero ఫోర్లో మరి ఉదయం నుంచి కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఉన్నటువంటి ప్రతి క్లబ్ కూడా అమ్మవారికి, వాసవి కన్యకా పరమేశ్వరికి లేదా మరి అమ్మవారికి ఈరోజు చీరే సారే ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి క్లబ్బు, అన్ని రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి క్లబ్బు కూడా ఈరోజు అమ్మవారికి సారే చీర కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈ అమ్మవారికి చారే చీరే ఈ కార్యక్రమం వల్ల, అంటే అమ్మవారికి ఈ కార్యక్రమం చేయడం వల్ల ఎవరైనా ఇబ్బందులు ఉన్నా కూడా, సంతాన సాఫల్యం లేకున్నా కూడా, వారి యొక్క ఇల్లు అభివృద్ధి కావాలన్నా కూడా అన్ని రకాలుగా ఈ యొక్క సారే చీర కార్యక్రమం మరి అమ్మవారి కృపా కటాక్షములు వాళ్ళ కుటుంబం పైన ఉంటాయనే ఒక నమ్మకంతో ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా అన్ని క్లబ్బులు, వనితా క్లబ్ చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమానికి చైర్మన్గా మరి మిత్రులు ఐఏఎస్ ఆఫీసర్ ఎల్వి కుమార్ గారు చైర్మన్గా ఉన్నారు. మరి ఉన్నటువంటి ప్రతి క్లబ్కు కూడా మరి ఆర్ఎస్ బ్రదర్స్ సహకారంతో అన్ని క్లబ్బులు కూడా మనం ఉచితంగా చీరలు పంపించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా రాష్ట్ర, కేరళ రాష్ట్రాలతో పాటు సుమారు పదిహేను దేశాలలో రెండు వేల క్లబ్బులతో విరాజిల్లుతున్నటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. ఒక ఆధ్యాత్మిక చింతన, విద్య, విద్య, వైద్య, వ్యాపారంలో కూడా ఆర్యవైశ్యులు ఎవరైనా కూడా పేదవారు ఉంటే వారికి ఒక సహకరించేటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. మరి ఈ మధ్యకాలంలో ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో నిజంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఎవరైనా పేదవాడు చనిపోయాడు అనుకోండి, ఇమీడియట్లీ ఒక వన్ అవర్ లోపల ఒక ఇరవై ఐదు వేల రూపాయలు మనం ఉన్నటువంటి లక్ష మందిలో ఎవరికి ఇబ్బంది జరిగినా ఒక ఇరవై ఐదు వేల రూపాయలు వారికి ఇంటికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా టెన్త్ ఇంటర్ డిగ్రీ చదువుకున్నటువంటి పేదవారు ఎవరైనా ఉంటే కూడా మరి వారిని madam adapt Vasavi club international వారిని తీసుకొని మరి వారికి ఒక మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చేసి మూడు నెలల కాలంలో వారికి ఉద్యోగం ఇప్పించే పరిస్థితికి సుమారు ఇప్పటి వరకు ఇరవై ఒక్క మందికి ఈ సంవత్సరం మనం ఉద్యోగం ఇప్పించామని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎడ్యుకేషన్ పని ఒక కోటి రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తూ ఉన్నాం. ఎక్కడైనా ఆ గ్రామంలో ఎవరైనా వాసవియన్ వ్యాపార నిమిత్తం ఎవరైనా ఇబ్బంది పడితే కూడా ఈ సంవత్సరం ఒక యాభై వేల రూపాయల చొప్పున మూడు వందల మందికి మనం ఒక త్రీ క్రోర్స్ ఈ సంవత్సరం ఇస్తూ ఉన్నాం. ఈ విధంగా యాభై రెండు సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తున్నటువంటి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరి ఈరోజు మన మా హోమ్ డిస్ట్రిక్ట్ వన్ జీరో ఫోర్లో మరి ఉదయం నుంచి కూడా అమ్మవారికి సారీ చీర కార్యక్రమాన్ని మరి నల్గొండ, మిర్యాలగూడ, నేరేడుచర్ల, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట ఈ విధంగా ఈరోజు ఈ పర్యటన ఉంది. ఈ పర్యటనలో ఉన్నటువంటి ఆర్ వాసవి సోదరులందరూ కూడా చాలా చక్కగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.